చెప్పండి, what can I do for you? చేయని హత్యా నేరానికి శిక్ష పడ్డ ఒక వ్యక్తిని కాపాడాలి. ఎవరా వ్యక్తి? అభిమన్యుడని.
ఏం చేస్తుంటాడు? కోర్టులో కిరాయి సాక్ష్యాలు చెప్తాడనుకుంటాను.
ఒకప్పుడు, మనిషిగా బ్రతుకుతున్నారు ఆయన మీకు తెలుసా?
ఇప్పుడు అని చెప్పాడా? సారీ, మీరు వేరే లాయర్ని చూసుకోండి.
లేదు, ఎవరిని అడిగినా మీరే కాపాడగలరంటున్నారు.
సారీ, అవినీతి పరుణ్ణి కాపాడకూడదు.
మీరు పొరపాటు పడుతున్నారు. అతను అవినీతి పరుడు కాదు, మనసున్న మనిషి.
మనసున్న మనిషి. ఆడది ఓ గొర్రె లాంటిది, అందుకే కసాయివాణ్ణి నమ్ముతుంది. నీలాగే నమ్మించి ప్రేమ ప్రేమ అని ఓ పిల్ల గొంతు కోశాడు. ఆ పిల్ల ఎవరో తెలుసా? నేనే. అంతేకాదు, కేవలం 10,000 రూపాయల కోసం ఒక అమ్మాయితో సంబంధం ఉందని కోర్టులో అబద్ధ సాక్ష్యాలు చెప్పి ఆ పిల్ల బ్రతుకును నాశనం చేశాడు. అతన్ని ప్రేమించినట్టున్నావు. పెళ్లి చేసుకోబోయే ముందు ఇవన్నీ తెలుసుకోవడం చాలా అవసరం.
నా మీద అభిమానంతో ఇన్ని విషయాలు చెప్పినందుకు చాలా సంతోషం. కానీ మీరు కొన్ని విషయాలు తెలుసుకోవాలి. 10,000 రూపాయల కోసం ఒక అమ్మాయి జీవితాన్ని నాశనం చేశాడన్నారే, ఆ అమ్మాయి ఎవరో తెలుసా? నేనే. ప్రేమ ప్రేమ అని మిమ్మల్ని నమ్మించి మోసం చేశాడన్నారే, మిమ్మల్ని మోసం చేసింది నా కోసమే. ఆ రోజు కోర్టులో పతితగా నిలబెట్టింది నన్నే, తిరిగి ఈరోజు మనిషిగా నిలబెట్టింది నన్నే. కేవలం నా జీవితం నిలబెట్టడం కోసమే మీకు అన్యాయం చేశాడు. కానీ అది మోసం కాదు, త్యాగం.
కూర్చోండి.
మీరు నాకు సహాయం చేయాలి.
మళ్ళీ ఏమైంది? అతను అరెస్ట్ చేశాం కదా.
అదే నాకు భయంగా ఉంది. ఎలాగైనా బయటపడి నా ప్రాణాలు తీస్తానంటున్నట్ట.
హత్య చేయబడింది ఎవరో కాదు, మా అక్క.
అలాగా?
మీరు ఎలాగైనా వాణ్ణి హంతకుడిగా నిరూపించి ఉరిశిక్ష వేయించాలి.
మీరు ధైర్యంగా వెళ్ళండి.
Thank you, వస్తానండి.
లాయర్ గారు ఏదో కొత్తగా కేసు ఒప్పుకున్నట్టున్నారే.
అవును, ఏదో హత్య కేసు.
హత్య కేసా?
అభిమన్యుడని.
అతన్ని నేనే అరెస్ట్ చేశాను.
I see. మీరు తప్పని రుజువు చేసి విడుదల చేయించబోతున్నాను.
ఇంపాసిబుల్.
నేను రుజువు చేయడమా, మీరు విడుదల చేయడమా?
అతని మీద నీకు అంత నమ్మకమా?
ఒకనాడు నేను నమ్మినవాడు, ఆ తర్వాత నాకు దక్కనివాడు.
ఓహో అలాగా. అయితే లాకీ ఆర్డర్కి మధ్య యుద్ధం అన్నమాట.
Best of luck.
Thank you.
ఒక రిటైర్డ్ పోలీస్ ఆఫీసర్ అయ్యుండి మీరు ఇలా మాట్లాడడం నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది. కేవలం తలుపులు మూసినంత మాత్రాన అతని మీద హత్యానేరం ఎలా మోపగలం? అతను హత్య చేస్తుండగా కళ్ళారా చూసినట్టు అబద్ధపు సాక్ష్యం చెప్పగల వ్యక్తి ఇప్పుడు మనకు కావాలి.
అలాంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారా?
అయితే ఆ హత్య మీరు చేశారా? Good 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 good, చాలా మంచి పని చేశారు. అయితే ఈ సందర్భంలో మిమ్మల్ని రక్షించగలిగిన వాడు మా గురువు ఒక్కడే. గురుగారు పాపైన హత్య చేసి చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నారు, మీరు సాయం చేస్తారని మాట ఇచ్చేశాను. గురుగారి దగ్గర దాచకుండా నిజం చెప్పేయండి.
మీరు నాకు సహాయం చేయాలి.
ఎలాంటి సహాయం?
ఆవేశంలో నేను ఒక హత్య చేశాను, మీరు నన్ను కాపాడాలి.
అంటే ఆ హత్య ఎవరో చేసినట్టు చెప్తే చాలా
చాలు.
ఎవరైతే బెటర్?
అభిమన్యుడైతే బెటర్.
ఏ
ఒక్క దెబ్బకు రెండు పిట్టలు అవుట్.
ఎందుకని?
వాడు బయట ఉంటే కేసు బయటకు లాగుతాడు. వాడు నా భార్యకు చాలా కావలసిన వాడు.
ఐసి. అయితే మీరు చంపింది మీ భార్యనేనన్నమాట.
అవును.
మిస్టర్, నీకు రక్షణ కావాలని అక్కడికి వచ్చావు. ఇప్పుడు నువ్వు చేసిన నేరాన్ని మరొకరి నెత్తిన రుద్దడం కోసం అబద్ధం సాక్ష్యం చెప్పమని ఇక్కడికి వచ్చావు. మిస్టర్, నువ్వు చెప్పిందంతా ఇందులో రికార్డ్ అయ్యింది. పద. You rascal! చెప్పు, ఇందాక నాతో చెప్పిన వివరాలన్నీ ఇప్పుడు డిపార్ట్మెంట్ ముందు చెప్పు, నోట్ చేసుకుంటారు. చెప్పు. చెప్తావా లేదా? నీ భార్యను చంపింది ఎవరో చెప్పు. చెప్పు లేదా? చెప్పు.
తెలియదు.
తెలీదు. ఏ వస్తాడేనా? ఇలాంటి వాళ్ళంతా తేలిగ్గా చావరు. 10 మందిని చంపి కానీ చావరు. ఇలాంటి వాళ్ళు చచ్చినా దేశానికి నష్టమేమీ లేదు. చెప్పు చెప్పు చెప్పు.
చెప్తాను.
రైటర్, నోట్ చేసుకో. చూడండి అభిమన్యు గారు, ఆనందరావు గారు ఇచ్చిన స్టేట్మెంట్ ప్రకారం మీరు నిర్దోషం రుజువు కావచ్చు. కానీ ఆ నిర్ధారణ జరగవలసింది కోర్టులో. అప్పటి వరకు మిమ్మల్ని నా హామీ మీద విడుదల చేస్తున్నాను. దీని మీద సంతకం పెట్టండి.
Thanks.
మీరు thanks చెప్పవలసింది నాకు కాదు, లాయర్ స్వప్నకి చెప్పండి. Yes, she my wife. Me case ఆవిడే టేకప్ చేసింది. ఆవిడ టేకప్ చేసిన కేసే కరెక్ట్ అయింది. She correct.
Thank you, thank you very much.
చూడు స్వప్న, నువ్వే కరెక్ట్.
ఏమిటి?
అభిమన్యు కేసులో కోర్టుకు వెళ్లకుండా నువ్వే గెలిచావు.
Is it?
అవును, హత్య చేసింది అభిమన్యు కాదు, ఆమె భర్తే ఆమెను హత్య చేశాడు.
ఓహో.
Good morning sir.
Good morning. ఏమిటి?
సారీ సార్, మిమ్మల్ని అరెస్ట్ చేస్తున్నాం.
అరెస్టా? దేనికి?
హత్య చేసినందుకు.
హత్య?
Yes sir.
నేనా? ఎవరిని?
మిస్టర్ ప్రసాద్, హతుడు ఆనందరావు మరణానికి మీరే బాధ్యులని, మీరు అమానుషంగా కొట్టడం వల్లే అతను మరణించాడని మీ మీద ఛార్జ్ షీట్ ఫైల్ చేయబడింది. దానికి మీరేమంటారు?
ఇంట్రాగేషన్ సమయంలో ఆయన మీద నేను చేయి చేసుకున్నమాట వాస్తవమే, కానీ ఆయన చావుకు నేను కారణం కాదు.
అంటే భార్య నెల తప్పింది నా వల్లే కానీ పిల్లాన్ని నే కనలేదంటారు. అంటే మీరు కొట్టిన దెబ్బల వల్ల అతను చావలేదు కాబట్టి అది మీ మూలంగా జరిగిన హత్య కాదు అంటారు. మరి ఎలా చనిపోయాడు?
తెలీదు,
అతడు కేవలం కొట్టిన దెబ్బల వల్లే చనిపోయాడని డాక్టర్ సర్టిఫికెట్ ఇచ్చాడు. దీనికేమంటారు?
తెలీదు,
మీరు కొట్టెళ్ళిన తర్వాత మరొకడు వచ్చి కొట్టి చంపలేదుగా?
తెలీదు.
Your honour, అడిగిన ప్రతిదానికి తెలియదు తెలియదు అని ముద్దాయి తెలివిగా సమాధానం చెప్పడం కేవలం చేసిన హత్య నుండి తప్పించుకోవడానికి సులువైన మార్గంగా భావిస్తున్నాడని కోర్టు వారు నమ్మాలి.
Objection your honour. తెలియని విషయాన్ని తెలియదు తెలియదు అని చెప్పకపోతే తెలుసని చెప్తారా? తెలివైన లాయర్ గారిని ఇప్పుడు మీ ఇంట్లో మీ ఆవిడ ఏం చేస్తుంది అని అడిగితే తెలియదని చెప్తారా, తెలుసని చెప్తారా?
Objection overruled.
Thank you your honour. Mister Prasad, హతుడు ఆనందరావు మిమ్మల్ని కలుసుకున్నది మొదలు హత్య జరిగే వరకు.
Objection your honour. PP గారు దీన్ని హత్య హత్య అని కేసుకి కొత్త రంగు పులవడానికి ప్రయత్నిస్తున్నారు.
Objection sustained.
Sorry your honour.
Thank you your honour.
ఒక ప్రశ్నకు కరెక్ట్గా సమాధానం చెప్తారా? మీ కస్టడీలో ఉన్న ఆనందరావుని మీరు ఎందుకు కొట్టారు?
వాస్తవాన్ని రాబట్టడం కోసం.
There you are. Your honour, విన్నారుగా, వాస్తవాన్ని రాబట్టడానికి చట్టాన్ని తన చేతుల్లోకి తీసుకున్నారు ఏసీపీ ప్రసాద్ గారు. వాస్తవాన్ని రాబట్టడానికి కోర్టులుండగా, చట్టాలుండగా ఒక పోలీస్ ఆఫీసర్ అలాంటి ప్రయత్నం చేయడం అన్నది కావాలని చేయడమేనని కోర్టు వారు నమ్మి సాక్షుల్ని ప్రశ్నించడానికి అనుమతించవలసిందిగా కోరుతున్నాను. ఆ రోజు మీరు ఏసీపీ ప్రసాద్ గారితో స్టేషన్లో ఉన్నారు.
అవును సార్.
అంటే ఆనందరావుని కొట్టిన సమయంలో?
అవును సార్.
మరి మీరెందుకు ఆపలేదు?
చచ్చిపోతాడు సార్ అంటే ఇలాంటి వాడు చచ్చిపోయినా దేశానికి వచ్చే నష్టమేమీ లేదన్నారు సార్.
ఏసీపీ ప్రసాద్ గారు ఆనందరావును చావబాతుంటే మీరు ఆపే ప్రయత్నం చేయలేదా?
చేశాను సార్. సర్కిల్ ఇన్స్పెక్టర్ గారితో పాటు నేను ఆపే ప్రయత్నం చేశాను.
హతుడు ఆనందరావును ఏసీపీ ప్రసాద్ గారు కొడుతూ ఉంటే నువ్వేం చేస్తున్నావు?
నేనేం చేస్తానండి, పెద్ద పెద్ద ఆఫీసులో చూస్తానంటున్నారండి, ఆడితో పాటు నేను చూస్తానంటున్నాను.
మరి నువ్వు వద్దని చెప్పలేదా?
మనం చెప్తే ఏంటారేటండి?
అంటే ఆయన కొట్టిన దెబ్బలకే అతను చచ్చిపోయాడంట.
ఓ మీద నౌకలు చెల్లిపోయండి, చచ్చిపోయాడు.
ఆయన కొట్టి వెళ్ళిపోయిన తర్వాత అతను మీరు చూశారా?
అయ్యగారు వెళ్ళిపోయాక సెలుకు లాగేసామండి. పొద్దుటేళ్ళు చూస్తే ముక్కమ్మటే మూతమ్మటే నెత్తురు గారి చచ్చి పడిపోయానండి.
అంటే ఏసీపీ గారు కొట్టిన దెబ్బలకు తెల్లవారేసరికి ఆనందరావు సెల్లో చచ్చిపడున్నాడు కదూ?
Please note this point your honour.
Objection your honour. కావాలని ఒక పోలీస్ ఆఫీసర్ని నేరంలో ఇరికించాలని పీపీ గారు దృఢ సంకల్పంతో ఉన్నట్టున్నారు. ఆనందరావు చనిపోయిన మాట వాస్తవమే, but it's purely an accident.
Your honour, అది యాక్సిడెంట్ అయితే కోర్టుకొచ్చే ప్రతి హత్య యాక్సిడెంటే అవుతుంది. ఎవరి మీద కోపం ఉంటే వారి మీద కారెక్కించి యాక్సిడెంట్ రుజువు చేయొచ్చు.
Objection over.
Thank you your honour.
ఈ కేసు రేపటికి వాయిదా వేయబడింది.
నాకు సహాయం చేయబోయి మీరు ఇబ్బందిలో పడ్డారు. ఇక న్యాయానికి చావే లేదంటారా?
న్యాయానికి సాక్ష్యాలు కావాలి, అవి నా దగ్గర లేవు.
నిజాలున్నాయి కదా.
ఇవి నిజాలను చెప్పడానికి కూడా సాక్ష్యాలు కావాలి.
నిజం తెలిసినా కూడా కోర్టులో న్యాయం జరగదంటారా?
నిజంతో న్యాయాన్ని జయించలేవని ఇప్పుడే నాకు అర్థమైంది.
Your honour, ప్రజారక్షణ కావించవలసిన బాధ్యత గల ఒక పోలీస్ ఆఫీసర్, చట్టాన్ని కాపాడవలసిన ఉన్నతోద్యోగి తనకున్న పరిమితుల్ని విస్మరించి చట్టం కంటే తన చేయి గొప్పదని నిరూపించుకునే ప్రయత్నంలో ఒక హత్యకు కారకుడయ్యాడని విన్న సాక్ష్యాల ద్వారా రుజువవుతున్నది. రక్షణ కోసం ఏర్పడిన ఈ వ్యవస్థ తన గొప్పతనాన్ని నిరూపించుకోవడానికి ఆ ప్రజలపైనే తిరుగుబాటు చేసి ప్రజల్ని భయభ్రాంతుల్ని చేయడం చట్టం సమర్థించకూడనిది. కాబట్టి హత్యకు పాల్పడినందుకు ముద్దాయి ప్రసాద్కి ఐపీసీ 119, 302 సెక్షన్ల ప్రకారం కఠినమైన శిక్ష విధించి ప్రజల దృష్టిలో కించపరచబడుతున్న పోలీసు వ్యవస్థను ఉద్ధరించవలసిందిగా కోర్టు వారిని కోరుకుంటున్నాను.
ఏమమ్మా, నువ్వు చెప్పదలుచుకుంది ఏమైనా ఉందా?
No your honour, sorry.
Your honour, నేను చెప్పవలసింది చెప్పుకోవాల్సింది చాలా ఉంది.
ఎవరు నువ్వు?
ఈ కేసుతో సంబంధం ఉన్నవాడిని.
దేవుడి మీద ప్రమాణం చేసి
దేవుడి మీద ప్రమాణం చేసి అంత నిజమే చెప్తాను.
అంతా నిజమే చెప్తాను, అబద్ధం చెప్పను.
అబద్ధం చెప్పను, అబద్ధం చెప్పను, అబద్ధం చెప్పను.
ఏమిటి 3 సార్లు చెప్తున్నా?
నిజాన్ని అంత ఖచ్చితంగా చెబుదామని. ఒక్క దేవుడి మీద కాదు, సూర్యుడి మీద ప్రమాణం చేసి చెప్తున్నాను, చంద్రుడి మీద ప్రమాణం చేసి చెప్తున్నాను, చూస్తున్న వింటున్న వారందరి మీద ప్రమాణం చేస్తున్నాను.
నీ పేరు?
abhimanyudu.
ఏం చేస్తూ ఉంటావు?
గతంలో కోర్టుల్లో అబద్ధపు సాక్ష్యాలు చెప్పేవాడిని.
ఇప్పుడు కూడా అదే చెప్పడానికి వచ్చావా?
ఇప్పుడు కూడా అదే చెప్పడానికి వచ్చిన వాడిని అయితే గతంలో కోర్టుల్లో అబద్ధపు సాక్ష్యాలు చెప్పేవాడిని నేను ఎందుకు చెప్తాను?
నీకు హతుడికి ఉన్న సంబంధం?
దోషికి నిర్దోషికి మధ్య ఉన్న సంబంధం.
నీకు ముద్దాయికి ఉన్న సంబంధం?
మీకు నాకు మధ్య ఉన్న సంబంధం.
అంటే?
మీకు నాకు మధ్య ఉన్న సంబంధం ఉందా?
లేదు.
ఇది అంతే.
అదెలా? వారి భార్య నీకు స్నేహితురాలు అంటే వారు నీకు స్నేహితులు. ఆ స్నేహబంధంతోనే నిన్ను కాపాడాలని ఆనందరావుని కొట్టారు.
ఏ ఆనందరావు మీకు బంధువా?
ఏ,
మరి ఏ బంధంతో ఈయనే చంపారనంత గట్టిగా చెప్తున్నారు?
ఆయన చంపలేదా?
లేదు,
మరెవరు?
నేను.
నువ్వా?
ఎస్, నేనే చంపాను. I kill that bastard. ఈ చేతులతోనే వాడు తల పట్టుకుని నేలకేసి కుట్టి కుట్టి రక్తం వచ్చేలా కుట్టి చంపాను.
Impossible.
It is possible.
నీకు అతన్ని చంపవలసిన అవసరం ఏముంది?
నేను చేయని నేరం నా నెత్తి మీద వేసినందుకు, మనిషిగా మారి నన్ను తిరిగి రాక్షసుని చేసినందుకు. అవును, ఇన్ని ప్రశ్నలు నన్ను వేస్తున్నారే, నేను ప్రశ్న వేయచ్చా?
ఏ?
ఏసీపీ ప్రసాద్ గారి దగ్గరికి చనిపోయిన ఆనందరావు వెళ్ళాడు కదా?
అవును.
ఎందుకు వెళ్ళాడు?
పోలీసు రక్షణ కోసం.
రక్షణ ఎందుకు?
నువ్వు అతన్ని చంపుతానని బెదిరించావు కనుక.
That's point. That's point ఎవరన్నారు? అతన్ని చంపుతానని ఎందుకు బెదిరించాను? నేను చేయని నేరాన్ని నా నెత్తి మీద వేశాడు కాబట్టి. ఆ తర్వాత ఆనందరావును పోలీసులు అరెస్ట్ చేశారు. అతనిచ్చే స్టేట్మెంట్ ప్రకారం అతని భార్యను అతనే హత్య చేశాడని నేను నిర్దోషినని రుజువైంది. నేను నిర్దోషిని రుజువైన తర్వాత కూడా అతను చంపకుండా ఎందుకు ఊరుకుంటాను? ఎందుకు ఊరుకుంటాను? నేనే చెప్పాను, నేనే చెప్పాను.
అదెలా సాధ్యం? అతనున్న కటకటాల గదిలోకి నువ్వెలా వెళ్ళావు?
గోదావరి ఎదగలిగిన వాడిని పిల్లకాలం ఎలా ఎదామని అడిగినట్టుంది మీ ప్రశ్న. ఎక్కడో సెంట్రల్ జైలు నుంచి నేరస్తులు తప్పించుకొచ్చి హత్యలు జరుపుతూ ఉంటే ఆఫ్టర్ ఆల్ పక్క సెల్లో ఉన్న వాడిని చంపలేను. అతనున్న సెల్కి నేనున్న సెల్కి మధ్యలో కటకటాలు మాత్రమే ఉన్నాయి. ఆ కటకటాల పక్కన అతను కూర్చున్నాడు. కటకటాల్లోంచి నా చేతులు వెనక్గా పోనిచ్చి అతను మెడ పట్టుకున్నాను. అతను ముక్కుల్లోంచి నోట్లోంచి రక్తం కక్కి తెచ్చేలా అతని గొంతు నొక్కి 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 చంపాను. అతను నేనే చంపాను, నేనే చంపాను, నేనే చంపాను.
చిట్ట చివరి సమయంలో వచ్చి తీరుబడిగా నిజాన్ని ఎందుకు అంగీకరిస్తున్నారు?
నా మూలంగా నిజాయితీ గల ఒక పోలీస్ ఆఫీసర్ బలి కావటం ఇష్టం లేక, నా కారణంగా ఒక ఇల్లాలి కాపురం కూలిపోవటం ఇష్టం లేక, నా బ్రతుకు ఒక అబద్ధాల పుట్టగా మిగిలిపోవటం ఇష్టం లేక, దీని మూలంగా ఒక దేవతకి ఇచ్చిన మాట తప్పటం ఇష్టం లేక. Your honour, నేను ఇదివరకటి వ్యక్తిని అయితే ఎవరిని గురించి ఆలోచించేవాడిని కాదు, దేని గురించి లెక్క చేసేవాడిని కాదు. కానీ నేను ఇప్పుడు మారిన మనిషిని. నా మూలంగా ఒక నిరపరాధి అన్యాయంగా శిక్షింపబడటం నాకు ఇష్టం లేదు. అందుకే మీ ముందుకు వచ్చి నేరాన్ని అంగీకరిస్తున్నాను. మీరు ఏ శిక్ష విధించినా సిద్ధంగా ఉన్నాను.
నేరస్తుడు తనకు తానుగా లొంగిపోయి నేరాన్ని ఒప్పుకున్నందుకు అతన్ని అభినందిస్తూ ఆవేశంలో ఈ హత్య చేశాడన్న నిర్ధారణకు వచ్చి ఐపీసీ సెక్షన్ 304A ప్రకారం 3 ఏళ్ల కఠిన కారాగార శిక్ష విధించడం జరిగింది. ఏసీపీ ప్రసాద్ని నిరపరాధిగా నిర్ణయిస్తూ ఇక ముందు చట్టాన్ని తన చేతుల్లోకి తీసుకునే ప్రయత్నం కూడదని హెచ్చరిక చేస్తూ వారిని విడిచిపెట్టడం అయినది.
అభి, ఎందుకు ఇలా చేశావు?
చంపటం, సాక్ష్యం చెప్పటం
అబద్ధపు సాక్ష్యం చెప్పడం.
లేదు, నిజం చెప్పాను. దేవుని మీద ప్రమాణం చేసి నిజం చెప్పాను. Best of luck. Best of
మీరు నేరం చేయకుండానే శిక్ష వేయించుకున్నారు కదా.
luck. చూడు కల్పన, గతంలో చేసిన తప్పుకి ఎప్పుడో ఒకప్పుడు ఎక్కడో చోట ఏదో ఒక విధంగా శిక్ష అనుభవించాల్సిందే. అప్పుడు కానీ చేసిన పాపం మాసిపోదు. వస్తా
బాబు.
అమ్మా, మూడేళ్లేగా.